తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to SumanTV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు శ్రీ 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 ఆనంద శివకామేశ్వరి సన్నిధానం పీఠాధిపతులు, అమ్మవారి ఉపాసకురాలు శ్రీ శ్రీ శివకామేశ్వరి ఆనందమయ్య అమ్మ ఉన్నారు. మాతాజీతో మాట్లాడదాం. అమ్మ నమస్కారం.
నమస్కారం తల్లి.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
ఎన్నో ప్రశ్నలకి సమాధానాలు ఇస్తూ ఉంటారు. మరొక ప్రశ్న మీ ముందు ఉంచుతున్నాను. అంటే సాధారణంగా పూజ చేసేటప్పుడు అమ్మవారు లేకపోతే అయ్యవారు ఎవరైనా పూజ చేయగానే అనుగ్రహం వచ్చింది అనడానికి సంకేతాలుగా కొన్ని భావిస్తాం మనం.
అవును అవును
ఒకసారి పుష్పం పడడమో, లేకపోతే దీపం బాగా జ్యోతి అలా వెలగటమో, ఏదైనా ఒక చిన్న సంఘటన ఏదైనా జరిగితే అమ్మ అనుగ్రహించిందని సంబరపడిపోతూ ఉంటాం.
అవును
ఇది సాధారణంగా అందరూ చూసేది.
అవునమ్మా అవును
ఈ మధ్య బాగా ఎక్కువగా వింటూ ఉన్నాం ఇది.
అవును.
ఏదన్నా పని చేసినప్పుడు ఒక్క పుష్పం పడితే చాలు మన కార్యం అయిపోయినట్టే, అమ్మ దీవించింది అని అర్థం. అంటే అమ్మ అనుగ్రహంలో ఇది ఒక భాగంగా అనుకోవాలా, లేకపోతే అది మా భ్రమ?
యాదేవి సర్వభూతేషు భ్రాంతిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. SumanTV వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. ఇప్పుడే చెప్పాను నేను, యాదేవి సర్వభూతేషు భ్రాంతి రూపేణ సంస్థిత. భ్రాంతి రూపంలో ఉన్నది కూడా ఆవిడే, సర్వరూపేణ సంస్థిత కదా ఆవిడ.
అవును అమ్మే.
యాదేవి సర్వభూతేషు భ్రాంతి రూపేణ సంస్థిత. ఇక ఈ పువ్వులు పడడం అనేది అమ్మ యొక్క అనుగ్రహమే, లేకపోతే పడవు.
అవునా?
ఎందుకంటే మనం పూజ చేసినప్పుడు అది ఏ విధంగా పడినండి, అటు పొరపాటున ఫ్యాన్ వేసి పడినా ఆ సమయానికే ఎందుకు ఫ్యాన్ వేయాలి? ఇలా తీసుకుంటే అమ్మ అనుగ్రహం ఉంటే పువ్వులు రాలుతాయి, కానీ పువ్వులు రావడమే అమ్మ అనుగ్రహం కాదు.
అనిపించటం
ఇది కాదు, అందరూ గ్రహించవలసిన విషయం ఇది.
అదొక్కటే కాదు
ఎందుకంటే లలితా సహస్రనామాల్లో చైతన్యార్ఘ్య సమారాధ్య చైతన్య కుసుమప్రియ, ఆవిడ ఎప్పుడూ చైతన్య కుసుమాలకి ఎప్పుడూ కూడా ఎక్కువ సంతుష్టురాలవుతూ ఉంటుంది. ఈ భౌతికంగా సమర్పించేవి ఆవిడకి అవసరం లేదు. అవి మల్లెలవ్వచ్చు, మొలలవ్వచ్చు, సంపెంగలవ్వచ్చు, కదంబాలవ్వచ్చు. ఎప్పుడూ వసివాడని పువ్వు నీ మనస్సు. ఇక ఆధ్యాత్మికతలో వచ్చేసరికి, ఎందుకంటే ఇది ఆధ్యాత్మిక చింతనే కదా పువ్వులు రాలడం అనేది.
అవును,
ఈ భ్రాంతిలో మనం ఉన్నప్పుడు అసలు ఆధ్యాత్మికత అంటేనే ఒక విరిసిన పుష్పం లాంటిది, దానికి వసివాడడం అంటూ ఉండదు.
<laughs> నిజమేగా.
ఆ నిజంగా ఆ పుష్పం కనుక వికసించింది మనలో అంటే ఈ పువ్వులు రాలినా పర్వాలేదు, రాలకపోయినా పర్వాలేదు. కానీ కేవలము పువ్వులు రాలినంత మాత్రాన్ని అనుగ్రహం అదొక్కటేనా, మనం దానికే కట్టుబడి ఉండాలా అంటే కాదమ్మా. ఎందుకంటే అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే.
అవును, <laughs> ఈ మాట చెప్పుకుంటాం మనం.
ఇంకా మనం తెలుసుకోవాల్సింది ఏంటి తెలుసమ్మా, నిజంగా భగవంతుణ్ణి భక్తితో ఆరాధించినప్పుడు ఏ కోరిక కోరనవసరం లేదు. అమ్మ నీ అనుగ్రహం ఒక్కటి ఉంటే చాలు. నువ్వు ప్రత్యేకంగా ఐశ్వర్యం అడిగావనుకోండి, కొన్ని రకాల కొన్ని వందల ఐశ్వర్యాలు ఉంటాయి.
ఆ ఐశ్వర్యం ఒకటి ఇచ్చి ఊరుకుంటుందేమో, నీకు సంతానం కావాలంటే సంతానం ఇచ్చి ఊరుకుంటుందేమో. ఎప్పుడైతే ఆవిడ అనుగ్రహం కావాలని మనం అర్థిస్తామో ఆవిడ ఏం చేస్తుంది? ఎల్లవేళలా మనకి రక్ష అయి కాపాడుతూ ఉంటుంది.
ఇంకంతకన్నా ఏం కావాలి?
ఆవిడ దగ్గరుంటే మన దగ్గర మనకి లేనిది ఏదో ఉంటుంది.
నిజమే.
నిజంగా అమ్మ ప్రత్యక్షమై మీకు ఏం కావాలంటే నువ్వే కావాలి, అప్పుడు లేనిది ఏముంటాయి? ఎందుకంటే సమస్త ఆర్యావర్తము, సమస్త భూమి, ప్రపంచమంతా ఆవిడే కదమ్మా.
అమ్మ.
పంచభూతాత్మకంగా నిండి ఉంది ప్రతి చోట. ఇలాంటి అమ్మని కేవలము పుష్పాలలోనే చూడడం అనేది భ్రాంతే కదా మరి. అది కూడా కానీ అనుగ్రహం ఉంటే ఒక పువ్వు రాలచ్చు, దాంట్లో ఏముంది. ఇప్పుడు నేను పూజ చేస్తూ ఉంటాను, ప్రతిరోజు రాలుతూ ఉంటాయి, మనం ప్రతిరోజు పువ్వు కింద పడుతూ ఉంటుంది, కళ్ళకు అద్దుకుని తల్లో పెట్టుకుంటాం అంతవరకే. కానీ అదే ఆధ్యాత్మికత కేవలము అమ్మ ఉన్నది ఉంది అని చెప్పడానికి అది ఒక్కటే నిదర్శనం మాత్రం కాదు.
కాదంటారు.
ఎందుకంటే అమ్మా మన శాస్త్ర విశ్లేషణ ఏం చెప్తూ ఉంటుంది, ఇది లలితా సహస్రనామే పెద్ద పెద్ద అసలు ఒక దాన్ని ఏమంటారు, ఒక ఉపనిషత్తు అనుకోండి. అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ. నేను బయట ఎక్కడా దొరకను మర్రో, నీలో నువ్వు చూసుకో అంటే నేను పువ్వులు పట్టుకుంటాను, లేకపోతే ఇంకోటేదో చేస్తాను, ఇంకోటేదో అవి చేస్తూనే అవి చేస్తూనే నీలో నువ్వు చూడడం నేర్చుకోవాలి. అప్పుడు కదా అసలైన అమ్మ దొరికేది, ఈ పువ్వుల్లో దొరకదమ్మా. ఎందుకంటే ప్రకృతి అంతా తానే. అందుకే లలితా సహస్రనామంలో ధ్యాన శ్లోకంలో ఏం చెప్పుకుంటాను తెలుసా? సింధూరారణ విగ్రహాంతరేణాం మాణిక్యమౌళిస్ఫురత్తారానాయక శేఖరాం స్మితముఖీం ఆపీన వక్షోరుహాం పాణిభ్యాం అళిపూర్ణరత్న చషకం రక్తోత్పలం బిభ్రతీం. ఆవిడ కాళ్ళ కింద ఏముంది తెలుసా? సౌమ్యాం రత్న ఘటస్థ రక్త చరణాం. ఒక కుండ పెట్టింది. ఆ కుండకి ఏం చేసింది? అన్ని అందాలు అద్దింది. ఆ ఆవిడ కాలి కింద ఉన్న గోళమే ఈ భూమి. దానికి ఎన్నో అందాలు పెట్టింది, ఎన్నో మాయలు పెట్టింది.
<laughs>
అప్పుడేం చేస్తాము? ఈ మాయలన్నీ చూసి ఆ భూగోళం మీద ఆవిడ పాదం ఉందని మర్చిపోతూ ఉంటాం. మనం చేరవలసింది చూడవలసింది ఆ పాదాలు, కానీ చూసే స్థితి కలగదు.
అక్కడికే. <laughs>
ఎందుకంటే ప్రకృతిలో చూడండి ఎన్ని అందాలు పెట్టిందో, వర్షము, గాలి, నెమళ్ళు, గోవులు ఎన్ని ఉన్నాయి. ఇవన్నీ చూస్తూ ఇవన్నీ వీక్షిస్తూ నీలో ఉన్నటువంటి ఆవిడ పాదాలని చూసేటటువంటి విచక్షణని కోల్పోతాం. అంటే మనల్ని ఏం చేస్తుంది? మినిమైజ్ చేసేస్తుంది అక్కడ. ఈ మినిమైజ్ చేయడం వల్ల ఏమవుతుంది అంటే ఇలాంటి వాటికి ఎక్కువ భ్రాంతికి లోనవుతూ ఉంటాము. కేవలము పుష్పాలు రాలడమే ఆధ్యాత్మికత అంటే మాత్రం ఖచ్చితంగా కాదు అనే చెప్పాలి. ఆధ్యాత్మికతలో ఎంత నేర్చుకున్నా కానీ ఆవగింజంతే ఉంటుందమ్మా కదమ్మా.
అదొక బ్రహ్మాండం. <laughs> అవును,
ఈ అసలు సముద్రంలో ఈత లాంటిది, ఎంత కొట్టినా కానీ తెలవదు.
అంతే ఇంకా
అందుకని అమ్మ అనుగ్రహం కేవలం పుష్పాలు రాలినంత మాత్రాన అదొక్కటే కా సరిపోదు కదా, అమ్మే కావాలి పూర్తిగా అన్నప్పుడు ఎంతో కష్టపడాలి, ఎంతో తపస్సు చేయాలి, ఎంతో ధ్యానం చేసినప్పుడే ఆవిడ దొరుకుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, చైతన్యార్ఘ్య సమారాధ్య చైతన్య కుసుమప్రియ.
హ్మ్.
ఆవిడ చైతన్య కుసుమము అంటే ఎప్పుడూ వసివాడటువంటి మన మనస్సుని ఆవిడ పాదాల దగ్గర పెడితేనే అది అసలైన పుష్పము.
వాసు. <chuckles> ఉంచడమే.
ఆవిడ స్వీకరిస్తుంది. అంత స్వచ్ఛమైన మనసుని మనకి కనపడక్కర్లే.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఈ కనపడక్కర్లేదని దానికి ఉదాహరణ ఏంటి తెలుసా?
అవును.
నివేదన.
నివేదన.
నివేదన నివేదన పెట్టినప్పుడు భగవంతుడు తిన్నాడో లేదో మనం చూస్తామా?
హా! హుహు.
చూడం. కానీ ఎంతో కొంత గ్రాముల్లో తగ్గుతుందని సైంటిఫికల్గా ప్రూవ్ అయిందా లేదా? మీరు విన్నారా ఇది?
ఓహ్! విన్నాను ఇది నేను నిజం.
కృష్ణుడికి ఒక గదిలో నైవేద్యం పెట్టి తూకం వేసి పెట్టారట.
ఆ!
తలుపులేసి వచ్చేసి కొంత సమయం తర్వాత బయటికి తీస్తే అందులో రెండు వందల మిల్లీ గ్రాముల బరువు తగ్గిందంట అది.
<chuckles> ఎలా అసలు?
అది అందుకని కొన్ని కంటికి కనిపించవమ్మా, అన్నీ కనిపించవు.
నిజం. హ్మ్.
కనిపించకుండా చేసేవాడినే భగవంతుడు అంటాడు.
<chuckles> నిజం.
నేను అన్నీ కనిపించవు, మనకిచ్చేటటువంటి ప్రసాదాన్ని ఏ విధంగా అమ్మ అందిస్తుంది అనేది మనకి తెలియదు.
హ్మ్. హ్మ్.
అందుకని మంచి మనస్సుని ఆవిడ పాదాల దగ్గర పెట్టేస్తే మనకి కల్మషం లేనటువంటి పుష్పమైన మనస్సుని, స్వచ్ఛతని ఆవిడ ప్రసాదిస్తూ ఉంటుంది.
మళ్ళీ తిరిగిస్తుంది. హ్మ్.
అందుకని చక్కగా
అంటే అలవాటయిపోయింది. అంటే ఇప్పుడు మామూలుగా సినిమాల్లో గాని, సీరియల్‌లో గాని ఏదన్నా ఒక విషయం చెప్తుంటే, ఈ విషయం జరుగుతుందా లేదా ఈ పని అని మొక్కినప్పుడు వెంటనే దైవం దగ్గర పుష్పం అలా పడగానే ఇది జరుగుతుంది, శుభం లాగా చూడటం అనేది అలవాటయిపోయింది మనందరికీ.
అలవాటైపోయింది. అదే అమ్మా, ఇప్పుడు కొన్ని సినిమాల్లో చూస్తూ ఉంటాం కదా, నువ్వు ఏదన్నా ఉంటే రా రా అంటూ ఉంటే నిజంగా అనుగ్రహం ఉందమ్మా, నేను లేదనట్లే, పడతాయి.
హ్మ్. హ్మ్.
కానీ ఎప్పుడూ ఎల్లప్పుడూ అదే కాదు.
హ్మ్.
ఎల్లప్పుడూ దాన్నే ప్రామాణికంగా ఎలా తీసుకుంటాం?
హ్మ్.
దానికి మించిన ఉన్నాయి కదా అమ్మని చేరుకోవడానికి.
అవును.
అందుకే అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ అనేది ఎప్పుడు గుర్తుపెట్టుకున్నా మనం చేయవలసిన కర్తవ్యం అమ్మకి చాలా ఉందని చెప్పి తెలుస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మరి యొక్క అంశంతో మేము ముందుకు వస్తాను. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
స్వస్తి.
నమస్కారం.